హాయ్ అండి, hello, welcome to Nihiras fashions. So అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు meesho కోసం నేను కొన్ని క్లాత్ మెటీరియల్స్ తీసుకున్నాను, వాటిని చూపిస్తున్నానండి, చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని Subscribe చేసుకోండి. meesho గురించి మీకు ఏవైనా డౌట్స్ ఉంటే, నాకు పూర్తిగా తెలుసని కాదండి, నాకు తెలిసి నేను చెప్తాను, కామెంట్ చేయండి. సో ఇది ఫస్ట్ చూపించాను కదా, అది డ్రెస్ మెటీరియల్. మనం పంజాబీ డ్రెస్ కుట్టించుకుంటాం కదా, అది అది తీసుకున్నాను. సో దాని తర్వాత ఇది పట్టు అండి, పట్టు పట్టు చా చీర చాలా క్వాలిటీదే తీసుకున్నానండి. ఎందుకంటే మనం క్వాలిటీ మెయింటైన్ చేయకుండా ఏదో డబ్బుల కోసం సేల్ చేసామంటే రిటర్న్స్ వచ్చాయంటే మనకే నష్టం వస్తుంది. సో మెయిన్ క్వాలిటీ నాకు ఇంపార్టెంట్ అనిపించింది, అందుకోసమని క్వాలిటీవే తీసుకున్నాను. ఇవి శారీస్. సో అది పింక్ కలర్ది, తర్వాత ఇది తీసుకున్నాను. ఇది ఇంకా చాలా క్వాలిటీగా ఉంది. సో మీకు నా కెమెరా సరిలేదు, మీకు కలర్స్ ఎలా కనిపిస్తున్నాయో మరి. సో చాలా బ్రైట్గా ఉంది, double shaded, pure gold colour shaded కనిపిస్తుంది ఇది. తర్వాత లైట్ పింక్ కలర్ ఉంది, గోల్డ్ షైనింగ్ ఎక్కువ ఉంది ఈ చీరలో. సో దానికి ఇది బ్లౌజ్ వచ్చింది. సో బార్డర్ కలర్ వచ్చింది అనమాట ఇది బ్లౌజు. నేను ఇది స్టిచ్ చేయలేదు, కానీ పక్కన పెట్టాను కట్ చేసి. సో ఈ బార్డర్ కలర్కి మ్యాచింగ్ అయ్యేలా ఇచ్చారు. పళ్ళు అయితే పూర్తి గోల్డ్ కలర్లో ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుంది. సో నేను అలా ప్యూర్ పట్టులాగా ఉండాలి, పట్టు జాకెట్ లంగా పిల్లలకి ఫెస్టివల్స్కి అందరూ యూజ్ చేస్తుంటారు కదా అని చెప్పి అవి కుడదామని తెచ్చుకున్నాను. సో ఇది వచ్చేసి ఆ పట్టు క్లాత్ అండి. సో చాలా ప్యూర్ క్వాలిటీ అండి ఇది. మన ఎంబ్రాయిడ్ అది చేస్తారు కదా, ఇప్పుడు అన్ని జాకెట్ల మీద వేయించుకుంటున్నారు కదా కంప్యూటర్ వర్క్ అలాంటివి. సో వాటికి వాడే క్లాత్ అది. అవైతే బాగుంటుంది అని చెప్పేసి నేను క్వాలిటీదే తీసుకున్నాను. ఇంకోటి ప్లెయిన్ది ఎందుకు తీసుకున్నానంటే, మనకి ఏదైనా డిజైన్ వేసినప్పుడు చాలా బాగా కనిపించాలి, బ్రైట్గా కనిపించాలంటే మనం ప్లెయిన్వే వాడాలి. సో చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ వాడినామంటే కనుక బాగుండదు, ఎక్కువ బ్రైట్ కనిపించదు. సో ఇది చూపించాను కదా ఇందాక పింక్ కలర్ శారీ. సో అది దాంతో నేను ఇలా స్టిచ్ చేశాను. ఇది కూడా షైనింగ్ బాగుందండి. పిల్లలకి ఎక్కువ ఏదైనా ఇబ్బందిగా ఉంటుంది అలా ఏం లేదు, సాఫ్ట్గానే ఉంది. సో పైన ఆపోజిట్ కలర్ తీసుకున్నాను, అది బ్లూ వైలెట్ కలర్. పూర్తిగా మీకు ఎలా కనపడుతుందో కెమెరాలో, నా కెమెరా బాగాలేదు, కలర్స్ కొంచెం డిఫరెంట్గా కనిపించవచ్చు. సో ప్లెయిన్గా ఉంది కదా, నేను కొంచెం కొంచెం లుక్ ఉండాలని చెప్పేసి నేను మిర్రర్స్ అతికించాను. అదేవిధంగా అక్కడ ఫ్రంట్ డిజైన్ లాగా పెట్టాను కదా, అది పింక్ లంగాలో కలిసిపోకూడదని చెప్పి కొంచెం డిఫరెంట్గా కనపడాలని సో ఆ మిర్రర్స్ అని అతికించాను. సో ఇది కూడా ఇంకోటి డ్రెస్ మెటీరియలే అండి ఇది.
ఇది ఒక three to four years baby వాళ్ళకైతే సరిపోతుంది. ఎలాస్టిక్ ఇచ్చాను పాయింట్. ఇది వచ్చేసి టాప్ పైన నెక్ అలా డిజైన్ పెట్టేశాను, ఆపోజిట్ రెడ్ తీసుకొని. వెనకాల అలా చిన్నగా డిజైన్ వేసాను. నెక్ బా రౌండ్ అయితే ఏం స్పెషల్ ఉండదు కదా అని చెప్పేసి అలా పెట్టాను. హ్యాండ్స్కి కూడా డిజైన్ తీసుకున్నాను నేను. సో ఎందుకంటే చూసే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా అనిపించాలి, చూసిన తర్వాత కొనుక్కోవాలని అనిపించాలి కదా. మనం ఏదో కుట్టామంటే కుట్టామని చెప్పేసి ఉండకూడదు కదా అని చెప్పేసి కొంచెం నాకు పని ఎక్కువ అయినా సరే చూసే వాళ్ళకి నచ్చాలని చెప్పేసి అలా స్టిచ్ చేశాను. సో ఇది ఇందాక చూపించాను కదా ఆ శారీలోది లంగా స్టిచ్ చేశాను. నేను పెద్ద పిల్లలకి స్టిచ్ చేద్దాం అనుకుంటే నాకు కెమెరాలో ఫోటో అప్లోడ్ చేయడం నాకు కష్టమైపోయింది. అంత పెద్దవాళ్ళకి అది కంప్యూటర్లో ఎడిట్ చేసి వాళ్ళైతే పెడతారు, కానీ నాకు ఈ కెమెరాలో అప్లోడ్ చేయడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి నేను చిన్నపిల్లలకే కుడదామని తీసుకున్నాను. ఫోర్ ఫైవ్ ఇయర్స్ బేబీస్కి నేను స్టిచ్ చేస్తున్నాను. సో ఒక శారీలో వచ్చేసి నాకు ఒక ఇద్దరికి, ముగ్గురికి, మేబీ నలుగురికి కావచ్చు పిల్లలకి. సో అది కట్టుకునే విధంగానే బిల్ట్ అది స్టిచ్ రెండు జాయింట్ వేయలేదు. సో ఏదానికి అది సపరేట్ ఉండేలా కుట్టాను. సో ఇది వచ్చేసి పైన చోలీ అనమాట. సో లంగాలో వచ్చేసి సిల్వర్ కలర్ ఉంది ఆపో ఆపోజిట్, అది అందుకోసమే నేను వైట్ లేస్ తీసుకున్నాను. అదేవిధంగా కింద ఫ్రిల్స్ ఇచ్చాను, ప్లెయిన్గా ఉంటే బాగుండదు కదా అని. సో వెనకాల నెక్ ఇచ్చాను. అదేవిధంగా ఒకవేళ ఏదైనా పిల్లలు కొంచెం సన్నగా ఉన్న అడ్జస్ట్ అయ్యే విధంగా వెనకాల బొందెలు కూడా పెట్టాను నడుము దగ్గర. లూజ్ ఉంటే ఇంకా కవర్ అయిపోతుంది, బాగా కనిపిస్తుంది. లేదు మనం లూజ్ అట్లా అలాగే ఉంటే ఇంకా పిల్లలకి సరిగా సెట్ అవ్వదు. సో హుక్స్ పెట్టుకునే విధంగా వాళ్ళు ఫ్రీగా వీర్ చేసే విధంగా ఆ విధంగా కుట్టాను. అదేవిధంగా ఆ పింక్ లైట్ పింక్ కలర్వి అవి కుందన్స్, అవి ఏమంటారో నాకు తెలియదు, అవి ఉన్నాయి నా దగ్గర, వాటిని కూడా అతికిచ్చాను. కొంచెం కొంచెం డిఫరెంట్గా కనిపెడుతుంది కనిపిస్తుంది కదా అని చెప్పి. సో ఫైనల్ లుక్ అదే అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియో గురించి కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Subscribe చేసుకోండి.